నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, సుందరకాండలో ఏ మంత్రం జపిస్తే లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటారు?
ముందుగా సమాధానం చెప్పే ముందు తల్లి ఓ సరదా మాట అడిగి సమాధానం చెప్తాను.
<laughs>
లక్ష్మీదేవి తాండవించాలి అని అడిగారు తప్ప ఆ తాండవించే లక్ష్మిని అనుభవించే యోగ్యత, అనుభవించే అవకాశం ఉండాలని ఎవరు అడగరేమిటమ్మా? మొదటిది. రెండోది, ఇలాగే ఒకరు ఒక 15 సంవత్సరాల కిందట హైదరాబాద్ నగరంలో అద్భుతంగా లక్ష్మీ పూజ చేశారు. ఫలితం వెంటనే వచ్చింది. మర్నాడే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళారు. దానికి కారణం చెప్పారు పెద్దలు, నాయనా నువ్వు ఇలా చేశావు, కానీ ఈ చేయడంలో ఇది మర్చిపోయావు నువ్వు, ఇదే కనుక నీ ఇంట్లో కాకుండా విడిగా చేసుకునేది అవసరం లేదు అని పెద్ద కథ.
ఓకే.
ఇంతకీ మీరన్న ప్రశ్న నాకు అర్థమైంది. మనకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, ఆర్థికంగా నిలబడాలి, మనకు కావలసిన సంపద మనకి రావాలి, రాదేమో అనుకున్నది మన చేతికి రావాలి, సుఖంగా ఉండగలగాలి. ఇది నిజమేనమ్మా. సుందరకాండలో దీనికి సంబంధించి సుమారు 7-8 ఘట్టాలు ఉన్నాయి. అన్నీ నేను చెప్పను, ఒకటే చెప్తా. హనుమత్ స్వామి సీతమ్మ కోసం వెతుకుతూ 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 సాయంకాలం 4:30కు వచ్చినవాడు హనుమంతుడు 6 దాకా బయట వెయిట్ చేసి వాచిపెట్టున్నాడని అంటారు. లేదమ్మా, రామాయణంలో వర్ణన ఉంది ఆ టైం అంతా. వావిలకొలను సుబ్బారావు గారు చాలా అందంగా చెప్పారు తెలుగులో. చీకటి పడ్డ తర్వాతే లంకానగరంలోకి వచ్చి, అంటే 7 గంటలకి, తెల్లారుజామున 3 గంటల దాకా కూడా వెతుకుతూనే ఉన్నాడు, సీతమ్మ కనిపించలే. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తిరిగాడు, కనిపించలేదు. అప్పుడు ఒక పని చేశాడు, వెంటనే అశోకవనం చూశాడు. ఈ ఘట్టం 14, 15, 16 సర్గలు శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో. సుందరాకాండ అంటారు చాలామంది, దీర్ఘం లేదమ్మా, సుందరకాండ. సుందరకాండలో 14, 15, 16. కొంతమంది ఏం చెప్తారంటే 13తోటి కూడా మొదలుపెట్టి 17తో ముగిస్తుంటారు కొంతమంది. పర్వాలేదు, చూసుకోండి. 13 to 17 కానీ లేదా 14, 15, 16 సర్గలు.
14తో 10.
ఆ సర్గలు సీతాదర్శన సర్గ అని అంటారు.
అది తప్పనిసరిగా మొదట ఒక 21 రోజులు శ్రద్ధగా చెయ్యాలి, పారాయణ చెయ్యాలి. దానికి సంకల్పం చెప్పుకోగలిగితే మంచిదే. అందరూ సంకల్పం చెప్పుకోలేరు, పర్వాలేదు. సంకల్పం కళ్ళ నమస్కారం పెట్టుకుని స్వామి అనుగ్రహించు అంతే. ఈ సర్గలు పారాయణ చేసి చక్కగా, ఇంతకుముందు ఒకసారి చెప్పినట్టున్నాను, హనుమంతుడికి వినాయకుడికిను దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం. ఏం చేయాలి, దానిమ్మ పండులో గింజలు ఉంటాయి. గింజలు తీయగానే ఒక పొర వస్తుంది. గింజలు ఏమో అనుకుంటాం, పొర తీస్తే మళ్ళీ గింజలు వస్తాయి, మళ్ళీ పొర, మన కోరికలన్నీ అదే బాపతం అయిపోయిన దానిలో కొత్త కోరికలు వస్తుంటాయి. అందుకని బీజాపూరము హనుమంతుడికి చాలా ఇష్టం. లేదంటారా 2 అరటిపళ్ళు, పాలు. ఇంకా పెద్దలు చెప్తారు పరమాన్నం చేయండి, లడ్డూలు చేయండి.
లడ్డూలు చేయాలి.
వద్దని నేను అంటలే, సుఖంగా చేసుకోవడానికి మార్గాలు మనకి విష్ణు ధర్మోత్తరం లాంటివి చెప్పాయి. కానీ మనకి ఎంతసేపు కూడా హడావిడిగా ఉంటే తప్ప తృప్తి ఉండదు.
అవును.
అదనమాట. అంచేత హనుమంతుడికి బీజాపూరము ఏమిటా సర్గలు 13 నుంచి 17 దాకా, లేదు 14, 15, 16 ఇవి చదువుకోవడం.
బి.
దీనివల్ల చక్కటి సంపద లభిస్తుంది. ఆ సంపద అనుభవించే యోగ్యత కలుగుతుంది. అంతేకాదు, దాంట్లో సీతా దర్శనం అయిన తర్వాత సీతాదేవి ఒక మాట అంటుంది. ఆ శ్లోకం కూడా మనసులో పెట్టుకోండి, అది చదవచ్చు 108 సార్లు విడిగా. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఆవిడంటుంది, నువ్వు దూతమని చెప్పేంత బాగానే ఉంది, కానీ నేను ఎప్పుడు నమ్ముతానో తెలిసినా, నమ్మింది అప్పటికేను, అయినా చమత్కారం, నువ్వు వెళ్ళి రాముణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి నన్ను విడిపించిన రోజుని నువ్వు దూతమని నేను నమ్ముతాను. అయితే త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. కళ్ళ నీళ్ళు వస్తాయమ్మా ఆ తాత ఎంత అవుతుంటేను అంది. మనం కూడా అలాగే అడుగుతున్నాం, స్వామి మా కష్టాలు తొలగించవయ్యా.
తొలగించాలి.
ఋగ్వేదం చెప్తుంది, ధనం నాకు కావాల్సింది నేను అనుభవించడానికే కాదు, నా తోటి వాళ్ళకు కూడా పంచడానికి కూడా ఉండేలాంటి ధనాన్ని ప్రసాదించయ్యా భగవంతుడా. ఋగ్వేద మంత్రాల్లో ఉన్నాయి ఇలాంటివి. అందుకని ఇది చేస్తే మంచిది. ఈ ఒక్క శ్లోకం 108 సార్లు, లేదు ఆ శ్లోకాలు. తర్వాత ప్రతి శనివారం ఒక 7 శనివారాలు స్వామికి ఒకరోజు ఆకు పూజ కానీ కుంకుమ పూజ కానీ చేయడం, హనుమంతుడి గుడికి 11 ప్రదక్షిణాలు చేయడం, ఇది కూడా చాలా మంచిది, సంపద కలుగుతుంది.
చాలు.
ఇది త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇక్కడ హనుమంతుడనే అనుకుంటాం మనం. చమత్కారం ఏమిటో తెలుసా?
హనుమంతుడు ఎవరంటే మన నోటి వెంట వచ్చే వాక్కుకి పేరు హనుమ.
హనుమాన్.
దౌడల మధ్య నుంచి వస్తాడు కదా.
అవును.
ఎలాగా మనకి శబ్దం ఎలా వస్తుంటే నాభి హృత్ కంఠ రసన నాసాదుల యందు. ఇక్కడ వాయువు ప్రారంభమవుతుంది, ఇలా పైకి వస్తుంది. హనుమంతుడు పుట్టింది ఎక్కడ? గుహలోపల పుట్టాడు, పైకి వెళ్ళాడు, దెబ్బతిన్నాడు, దవడలు.
ఓ.
ఇది హనుమ శబ్దానికి అర్థం. అది అంజన అంటే భగవంతుని పుట్టించున్నది. అందుకని అంచేత మన వాక్కు కూడా శుభ్రంగా ఉంటే మంచిది. అలాగే ప్రతిరోజు సాయంకాలం ఒకసారి హనుమాన్ చాలీసా చదువుకోండి హాయిగాను. హాయిగా బస్ స్టాండ్లో కూడా నిలబడి చదువుకోవచ్చమ్మా, తప్పేం లేదు. పెద్ద పెద్ద స్తోత్రాలే అది చదివేస్తున్నారు బస్ స్టాండ్లో నిలబడి. పాపం ఏమన్నా అంటే టైం ఉండదు ఇంట్లోనూ, అది చదవకూడదు నిజానికి, చదువుతున్నారు. ఇది మాత్రం అలాంటిది లేదు, చక్కగా చదువుకోండి, మంచి ఫలితము, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
ఓకే. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.